తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ ధరకే మేము కొంటాం. Sharma gold company.
Hi guys, welcome to iDream. నేను మీ చాణక్య. సో వినాయక చవితి వచ్చిందంటే మరి ఎక్కడెక్కడ రాష్ట్రాల్లో ఉన్నా కానీ ధూల్పేటకు వచ్చి విగ్రహాలని కొనుక్కొని వెళ్ళడం ఆనవాయితీగా కొన్ని సంవత్సరాలుగా జరుగుతుంది. మరి ధూల్పేటలో మరి విగ్రహాలు ఎలాంటి స్టైల్ విగ్రహాలు ఇప్పుడైతే ట్రెండింగ్లో ఉన్నాయనేది కూడా ఒకసారి చూసేద్దాం. మరి తెలియటెందుకు, వెళ్ళిపోదాం.
दायक नमो नमो विघ्नविदारक नमो नमो विश्वसृष्टिलयकारण शम्भो विमलचरित्र नमो नमो गौरी प्रियसुत नमो नमो गङ्गानन्दन नमो नमो गन्धर्वाद्भुतगान विनोद गणपति देवा नमो।
భయ్యా, ఇంత భారీ వినాయకుడిని మరి అయితే తీసుకెళ్తున్నారు, ఎక్కడి నుంచి వచ్చారు మీరేంటి?
వరంగల్ నుంచి వచ్చాము, కొత్తవాడ నుంచి వచ్చాము.
ఓకే
బలరామకృష్ణ యూత్ అసోసియేషన్ మాది. Last time last five years నుంచి తీసుకుంటున్నాము. ఈసారి సిక్స్త్ టైం తీసుకోవడం. ఇట్లా ఇది సిక్స్టీన్ ఫీట్స్ విగ్రహం ఉంది. ఆల్మోస్ట్ ఎయిటీన్ ఫీట్స్ దాకా వస్తుంది అని చెప్పేసి అని అన్నారు ఎస్టిమేషన్ ప్రకారం.
ఓకే, కాదు మరి వరంగల్ సైడ్ అటు సైడ్ కూడా మరి అయితే ఉంటాయి కదా విగ్రహాలు తయారు చేసినట్టు, కానీ ధూల్పేటకి వచ్చి తీసుకోవడానికి గల రీజన్స్ ఏంటి?
ఇప్పుడు వెళ్తున్నాం. లాస్ట్ ఫైవ్ ఇయర్ నుంచి వస్తున్నాము. ఇక్కడ అవుట్పుట్ అండ్ ఫినిషింగ్ చాలా బాగుంటుంది. When we comparison with others, Korutla కానీ చూసుకున్నా కానీ, హనంకొండ చూసుకున్నా కానీ, వరంగల్ చూసుకున్నా కానీ ఇక్కడ ఉన్న అవుట్పుట్ అనేది అక్కడ ఉండదు.
okay ఓకే
దానికోసమనే పర్టికులర్ ఇక్కడ రావడం జరుగుతుంది.
ఓకే మొత్తానికైతే ఒక భారీ వినాయకుడిని కూడా మరి వరంగల్కి తీసుకుపోతున్నారు. ఇంతకు ఎంత ప్రైజింగ్ పడింది ఏంటి?
ఆల్మోస్ట్ మాకు వన్ ల్యాక్ టెన్ థౌసండ్ పడింది ఓన్లీ విగ్రహం మాత్రమే. ఆల్మోస్ట్ ఇంకా ట్రావెలింగ్ ఛార్జెస్ తోటి కలుపుకుంటే ఎక్స్ట్రా ఫార్టీ థౌసండ్ పడుతుంది. అండ్ విగ్రహం ఛార్జెస్ ఒకటి, అండ్ ఇంకా ట్రావెలింగ్ ఛార్జెస్ ఒకటి, ఫుడ్ ఛార్జెస్ ఒకటి, మొత్తం కంపేర్ చేసుకుంటే వన్ ల్యాక్ సిక్స్టీ థౌసండ్ దాకా పడుతుంది.
వన్ ల్యాక్ సిక్స్టీన్ థౌసండ్తో కంపేర్ అంటే దాంతోపాటు ఇంకా ఎక్స్ట్రా మొత్తం వేసుకున్నా కానీ ఒక టూ ల్యాక్స్ అరౌండ్ అవుతుందేమో.
అప్రాక్సిమేట్లీ ఈజీగా అవుతుంది. ఎందుకంటే డీజిల్ ఛార్జెస్ కానీ, వెహికల్ ఛార్జెస్ కానీ, ట్రాన్స్పోర్టింగ్ ఛార్జెస్ కానీ, అండ్ ఇంకా వాళ్ళకి ఇనామ్ ఇవ్వడం జరుగుతుంది. ఇది ఆల్మోస్ట్ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి జరుగుతుంది. ఈ ఇయర్ ఇంకెక్కువ జరుగుతుంది, ఎందుకంటే వాళ్ళకి కూడా వర్కౌట్ కావడం లేదని చెప్పి చెప్తున్నారు. లాస్ట్ మోస్ట్ లాస్ట్ ఒక వన్ ల్యాక్ చెప్పిన మాత్రం ఈసారి మాత్రం వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ చెప్తున్నారు. ఇది మాత్రం చాలా ఎక్స్పెన్సివ్. కాకపోతే ధూల్పేట ఒక స్పెషలైజేషన్ ప్రకారం మేము తీసుకోవడం జరుగుతుంది.
అండ్ లాస్ట్ టైంతో కంపేర్ చేసుకుంటే ఈసారి ప్రైజెస్ తగ్గాయి అని అంటున్నారు, అది ఎంతవరకు నిజం బ్రో?
అలా ఏం లేదు బ్రో. ఎందుకంటే ఒక్కొక్క వినాయకుడిని బట్టి, ఒక్కొక్క ఫినిషింగ్ని బట్టి ఒక్కొక్క ఛార్జ్ చేస్తున్నారు వాళ్ళు. లాస్ట్ వాళ్ళ యొక్క స్పెషలైజేషన్ని బట్టి, వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్ని బట్టి వాళ్ళు ఛార్జ్ చేస్తున్నారు. అలా ఏం లేదు. మాకు లాస్ట్ టైం కంటే ఈ ఇయర్కి ఆల్మోస్ట్ ఒక థర్టీ థౌజండ్ దాకా ఎక్స్పెన్సివ్ అయింది తప్ప తక్కువ కాలేదు.
మొత్తానికి అయితే ఎలా సెలబ్రేట్ చేసుకోబోతున్నారు వినాయకుడిని?
మళ్ళీ
చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఎందుకంటే ఇయర్లీ వన్స్ వస్తుంది కాబట్టి మేము అందరం కలిసి పర్టికులర్గా వెయిట్ చేస్తున్నాం దీనికోసమే, సెలబ్రేషన్స్ కోసం. ప్రతి ఒక్కరం ఎంత బిజీ ఉన్నా కానీ ఈ వినాయక చవితి మాత్రం పర్టికులర్గా కలుస్తాం.
మళ్ళీ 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 ఏంటంటే ఓన్లీ మేము ఫ్రెండ్స్ మాత్రమే వేసుకొని మనీ ఓన్లీ ఫ్రెండ్స్‌కి five thousand or ten thousand ఎవరికి వీలైనంత వాళ్ళంతే వేసుకొని మేము మాత్రమే విగ్రహాన్ని తీసుకొని మరి వరంగల్‌కి తీసుకోవడం పెట్టడం జరుగుతుంది.
Super super bro. Yeah and అండ్ మీరైతే ఇలా ఫ్రెండ్స్ అందరు కలిసి చేస్తున్నారు అంటున్నారు. సో ప్రొఫెషనల్ వైజ్ మీరు ఏం చేస్తుంటారు?
ప్రొఫెషనల్‌గా నేను సాఫ్ట్‌వేరు.
ఓకే,
నేనైతే సాఫ్ట్‌వేరు. మా ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రొఫెషనల్ అనమాట.
right,
నా నేను చెప్పాలంటే అందరూ ఈక్వల్ అని చెప్పలేను. బట్ ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రొఫెషనల్. అందరూ ఈక్వల్‌గా, బట్ ఎవరెంత తక్కువైనా ఎక్కువైనా కానీ బట్ అందరూ ఈక్వల్‌గా మాత్రం మేము షేర్ చేసుకుంటాం.
yeah
అది మాత్రం మా ఫ్రెండ్షిప్‌లో ఎప్పటికీ <chuckles> చెరిగిపోదు అది.
yeah మీ ఎందుకు అడుగుతున్నా అంటే ఏంటంటే, సో మనకు వినాయక చవితి వచ్చింది అంటే ఎవడైనా కానీ విగ్రహం దగ్గర ఉండాలి, మనం చేయాలన్నట్టు ఉంటుంది అనమాట. అందుకోసం అడుగుతున్నా అనమాట.
అందు అదే ఎవరైనా విగ్రహం దగ్గర ఉండాలి, విగ్రహం దగ్గర చేయాలి. బట్ ఏంటంటే కొందరు మాత్రం మేము ప్రజెంట్ ఏం చేస్తున్నాం అంటే హైదరాబాద్లో వర్క్ చేస్తున్నాం. కొందరు మాత్రం వరంగల్లో ఉంటారు. వాళ్ళు మాత్రం చందా చేసుకో అంటే జస్ట్ ఇక మాకు అంత కాకపోయినా కొంచెం మాత్రం ఏది చందా మాత్రం కావాలి. మేము చంద్ర విగ్రహం మాత్రం మేము చేసుకుంటాం. బట్ మిగతా మాత్రం కొంచెం మాత్రం చందా చేస్తాం మేము. అది మాత్రం కంపల్సరీ
అండ్ ఏంటంటే మెయిన్గా వినాయక చవితి విషయానికి వచ్చేటప్పటికి సో వేరే వాళ్ళు ఇంత ఫీట్ పెట్టినారు, మనం ఇంత ఫీట్ పెట్టాలి అని చెప్పేసి ఆ పోటీతత్వం కానీ ఆ హెల్తీ అంటే కాంపిటీషన్ టైప్లో ఉంటుందా?
ఉంటే ఆబ్వియస్గా ఉంటుంది. <chuckles> ఆబ్వియస్ ఎట్లయినా ఉంటుంది. మేము ఎక్కువ పెట్టాలని చెప్పి కంపల్సరీ ఉంటుంది. లాస్ట్ టైం మేము ఎయిటీన్ ఫీట్స్ పెట్టాము. ఇంతకన్నా ఇంతకన్నా ఎక్కువ పెట్టాలని చెప్పి మీ ఇయర్ కూడా అనుకున్నాం. బట్ ఏంటంటే మేము అంత లాంగ్ వెళ్ళాలి కదా, అంత లాంగ్ వెళ్ళాలి కాబట్టి మాకు ఫ్లైఓవరు అదంతా చూసుకొని మళ్ళీ సేమ్ సేమ్ తీసుకున్నాము.
అవును.
ఎయిటీన్ ఫీట్స్ తీసుకున్నాము. కాకపోతే హాఫ్ ఫీట్ అలా కొంచెం ఇది కిరీటం అలా వచ్చింది. బట్ అది ఏంటంటే కట్ చేసి ఇచ్చారు. మేము వరంగల్ వెళ్ళిన తర్వాత మేము కట్ చే పెట్టి పేస్ట్ చేసుకుంటాం.
ఓ తర్వాత ఫిక్స్ చేసుకునే దానికి కూడా ఉంటుంది.
ఫిక్స్ చేసుకుంటాం, అలా కూడా ఉంటుంది.
ఓకే, సో మొత్తం మీద అయితే వరంగల్ మొత్తం మన విగ్రహాన్ని చూడాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఓకే.
అందరూ మన విగ్రహం గురించి మాట్లాడుకోవాలని కోరుకుంటున్నా. Thank you.
Thank you thank you thank you very much thank you very much thank you for your support.
Namo Namo విఘ్నవిదారక నమో నమో విశ్వసృష్టిలయకారణ శంభో విమలచరిత్ర నమో నమో గౌరీ ప్రియసుత నమో నమో. గంగా.
Vinayaka Chavithi వచ్చిందంటే చాలా మనకైతే చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు మొత్తం ఒకటే పండగ హడావిడి ఉంటుంది. విగ్రహాన్ని తీసుకురావడం, తర్వాత చేసే హడావిడి అంతా ఇంత ఉండదు. మరి అయితే ఇక్కడ ఒక భారీ విగ్రహాన్ని కూడా కొనుగోలు చేసిన మన అయితే మన ఫ్రెండ్స్ ఇక్కడ ఉన్నారు. సో వారితో మాట్లాడదాం. నమస్తే, నీ పేరు బ్రో?
నమస్తే సార్. నా పేరు శ్రీ జి సాగర్ రాజ్ సింగ్.
సాగర్ రాజ్ సింగ్. మరి ఇంత పెద్ద విగ్రహం తీసుకున్నారు, ఏడు నుంచి వచ్చినారు, ఏంది?
మనం విజయనగర్ కాలనీ నుంచి వచ్చినాం. నియర్ హెచ్డిఎఫ్సి బ్యాంక్ దగ్గర కూర్చోపెట్టాం. శ్రీ గణేష్ పూజా మండలి ఉంది. మా పాత ఫాదర్ అంకల్ అందరి అందరిలో కూర్చోబెడతాం మనం.
ఓకే, సో అప్పటి నుంచి చేస్తున్నారు కదా. ఇప్పుడు అంటే అప్పటికి ఇప్పటికి ఏం తేడా ఉంది?
ఏం అట్లానే ఉంది, కానీ గణేష్ పెన్షన్ అంతే.
పెంచుతూ వెళ్తున్నారు అరే అది కాదు, మరి హైదరాబాద్లో కానీ ఏడైనా కానీ సో మనం విగ్రహం పెడుతున్నామంటే మన ధూమ్ధామ్ ఉండాలని చెప్పేసి అంటుంటారు కదా.
సో అట్లాగా ఈసారి ఏం స్పెషల్ చేస్తున్నారు?
మన ఎవ్రీ ఇయర్ ఎట్లా ఉంటుంది అట్లనే స్పెషల్. ఇంకా మన లడ్డు స్పెషల్ ఉంటుంది అంతే.
లడ్డు స్పెషలా? ఎట్లా ఎన్ని కేజీలు ఉంటుంది ఏంది?
త్రీ హండ్రెడ్ కేజీస్ ఉంది ఈసారి. Last year two hundred K Gs ఉంటాయి. ఇంకా వేరే పాఠం చేయం, అందరికీ పంచుతాం.
పంచుతారు.
డోర్ డోర్కి ప్యాకింగ్ చేసి పంచుతాం.
సూపర్. అండ్ ఇంతకు ఇంత భారీ విగ్రహం తీసుకెళ్తున్నారు, ఇంతకు ఎంత పడింది price?
Two point five plus.
Two point five plus పడింది. బా అసలు అదే దీనికి ఎట్లా చందాలు తీసుకున్నారా ఏంది?
అందరు మా మా విజయనగరం కొంచెం కొంతమంది కాంట్రిబ్యూట్ చేస్తారు, కొంతమంది మేము వేసేస్తాం.
ఓకే, మొత్తానికి అయితే ఫుల్ టు సెలబ్రేట్ చేయడానికి డిసైడ్ అయిపోయినారు.
అంతే.
ఓకే, సో అలాగే ఏంటంటే విగ్రహాలతో పాటు ఇంకా అయితే బోల్డ్ అండ్ సెలబ్రేషన్స్ అనేది కూడా ఉంటాయి అంటున్నారు. సో ఇక్కడైతే అడుగుదాం. నమస్తే, ఏం పేరు?
నమస్తే అన్న, జై శ్రీ గణేష. నా పేరు అనిల్ సింగ్.
జై శ్రీ గణేష్. అనిల్ సింగ్.
ఎస్ అన్న.
ఓకే అనిల్ సింగ్, మొత్తానికి అయితే భారీ వినాయకుడిని కూడా తీసుకుపోతున్నారు. సో ఎట్లా ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటారు?
అవునన్న, చాలా అద్భుతంగా ఉంది. సెలబ్రేషన్ ఏముంటుందన్న, జే- ప్రతిరోజు పూజా కార్యక్రమం, చిన్న పిల్లలతోటి కొంచెం సెలబ్రేషన్ చేసుకోవడం, ఇంకా అన్నదానం ఉంటుంది మన దగ్గర. అన్నదానం ఏంటంటే లాస్ట్ ఒక రోజు ముందు పెట్టేస్తాం మనం అన్నదానం. ఎంత ఒక టూ థౌజండ్ ప్లస్ మెంబర్స్ తింటారు మనం.
అవునా, సూపర్.
షూర్ అన్న. సో మన దగ్గర లడ్డు సో పంచడం అన్న అయితే చెప్పేశారు. సో తీసేటప్పుడు డీజే అవి అన్నీ సెలబ్రేషన్స్కి ఉంటాయి.
కానీ ఏంటంటే ఇప్పుడు తీసుకెళ్ళేటప్పుడే ఇంత హడావిడి ఉంటుంది, మరి నిమజ్జనం టైంలో ఎట్లుంటుంది?
అవునన్న, ఇంకా గ్రాండ్గా ఉంటుందన్న.
ఇంకా గ్రాండ్ ఉంటుంది.
అవునన్న.
ఓకే.
సో చూడండి అన్న, మా పిల్లలు కూడా ఎట్లా అంటే ఇక్కడ సెలబ్రేషన్ కోసం నాన్ స్టాప్లీ నిద్ర లేకుండా ఎంజాయ్ చేద్దాం అనేసి వచ్చేసారు.
సో మీరు చెప్పినారు కదా మీ డాడ్ వాళ్ళు ఎలా అయితే సెలబ్రేట్ చేసుకున్నారో, సో అలా చోట చోట పిల్లలుగా ఉన్నప్పుడు మీరు కూడా అట్లే వచ్చినారా?
వచ్చినాం, చాలా పాత ఇంత నుంచి వస్తాం మేము ఇక్కడ. ఇక్కడనే తీసుకుంటాం గురు సింగ్ కళాకారు దగ్గరనే.
ఓకే.
Permanent kalakar, permanent kalakar.
మరి ఇది చెప్పండి, ఏంటంటే మనకు బయట వినాయకుళ్ళు చాలా చోట్ల తయారు చేస్తుంటారు, కానీ ధూల్పేటకే రావడానికి రీజన్ ఏంటి?
మా మేము పాత ఇక్కడి నుంచి తీసుకుంటామని డాడీ ఇక్కడి నుంచే వస్తాము, మేము ఇక్కడి నుంచే తీసుకుంటాం అంతే.
ఇక్కడి నుంచే తీసుకుపోతారు. అండ్ ఇక్కడ వేరే విగ్రహాలతో కంపేర్ చేసుకుంటే ఇక్కడ ఎట్లుంటుంది విగ్రహాలు?
Face attraction, just face face attraction మొత్తం లుకింగ్ అంతా.
Yeah, super, thank you thank you.
ఇంకా నవరాత్రివి చేస్తాం మేము, నవరాత్రివి చేస్తాం, దుర్గామాతది పెద్ద జాగరణ చేస్తాం, అన్నీ చేస్తాం.
అవునా, సూపర్. మొత్తానికైతే ఇంకా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవాలి. మొత్తానికైతే ఈసారి యూత్ అందరూ కూడా సో ఫుల్ టు ఎంజాయ్ చేయడానికి వినాయక చవితికి డిసైడ్ అయిపోతున్నారు. అండ్ ప్రిపరేషన్స్ అనేది కూడా స్టార్ట్ చేశారు. ధూల్పేటలో అయితే ఆ హడావిడి అనేది కూడా చూసేస్తున్నాం మనం.
विद्यादायक नमो విఘ్న విదారక నమో నమో విశ్వసృష్టిలయ కారణ శంభో విమల చరిత్ర నమో నమో గౌరీ ప్రియసుత నమో నమో గంగానందన.
చాలా దూరం నుంచి కూడా మరి అయితే ఇక్కడ ధూల్పేటలో విగ్రహాలని కొనడానికి కూడా వచ్చారు. మరి వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు ఏంటో అడిగి తెలుసుకుందాం. హాయ్
హాయ్ అన్న, జహీరాబాద్ నుంచి అన్న.
బ్రో, ఎక్కడి నుంచి వచ్చినావు? జహీరాబాద్ నుంచి. నీ పేరేం పేరు?
నా పేరు వినయ్ అన్న.
వినయ.
నా పేరు వినయ్.
ఓకే, సో ఇంతకు మన విగ్రహం స్పెషాలిటీ ఎట్లా సెలెక్ట్ చేసుకున్నారు, ఎంత ప్రైజింగ్?
ఇది టూ టూ చేంజ్ పడ్డదన్న.
ఓకే,
ఇది Twenty one feets ఉంది.
Twenty one feets.
మా షెడ్ తగ్గట్టు మేము వేసుకున్నామన్న.
ఓకే. సో మొత్తానికైతే ఆ జహీరాబాద్లో మీదే పెద్ద విగ్రహం అనుకుంటా,
అవునన్న, ప్రతిసారి మాదే జరుగుతుంది అన్న. మాదే మాది జహీరాబాద్, మా గల్లీలో అంత ఫేమస్ అన్న మాది.
ఖైరతాబాద్లో ఎట్లా ఫేమస్ అట్లా మన జహీరాబాద్లో
గల్లీలో అంత ఫేమస్ చేస్తారు భవానీ మందిర్.
భవానీ మందిర్ మాది, భవానీ మందిర్ రాచన్నపేట.
ఓకే, సో ఇంతకు ఈ తొమ్మిది రోజులు మన వినాయక సెలబ్రేషన్స్ కానీ ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటారు మీరు?
ఆనందంగా అన్న, సంతోషంగా, బీభత్సంగా, దేవుడు మంచి కరుణించి మంచి మాకు ఆశీర్వాదం ఇచ్చి జర మళ్ళీ వచ్చేసారి మళ్ళీ మాకు రావాలని మంచి చేసుకో మన మా గల్లీకి అందరికీ మా ప్రజలకి అందరు మంచిగా చూడాలని మేము భగవంతునికి ఆశిస్తూ అట్లా అట్లా.
సెలబ్రేట్ చేసుకుంటారు. సరే, నేను ఒకటి అడుగుతా చెప్పు. ఏంటంటే సో మరి జహీరాబాద్ నుంచి వచ్చినావు, చాలా దూరం కాకపోతే సో అక్కడెక్కడ విగ్రహాలు అనేది లేవా?
అవునా అవునన్న,
మరి ధూల్పేటకే వచ్చి కొనుక్కోవాలి ఎందుకు?
ఉన్నాయి అన్న, ఉన్నాయి అన్న, కానీ అక్కడ ఈ సైజ్ అంతా ఉండే అన్న, చిన్న చిన్నవి ఉంటాయి, అది మనకి సెట్ కాదు, అనుకూలంగా ఉండవు.
అనుకూలంగా ఉంది.
మళ్ళీ జహీరాబాద్ జహీరాబాద్లో తీసుకుంటే బాగుండదు కదా, అందుకోసమే మేము ఎవ్రీ ఇయర్ కూడా మేము ధూల్పేట్కి వచ్చి ఈ సుందర్ కళాకారు, ఈ ధ్రువ ధ్రువ కళాకారు ఇవన్నీ తీసుకుంటాం, చూసి తీసుకుంటామన్న. మాకు అందరికి నచ్చాలన్న, మాకే అని కాదు, మా యూత్ మొత్తానికి, మా అందరికీ నచ్చాలి, ఫ్యామిలీస్ మొత్తం.
Super super bro. Bro ఇంతకు మీ పేరు?
మా పేరు అభిషేక్ అన్న, మేము జహీరాబాద్ నుంచి అన్న.
అభిషేక్. ఎక్కడి నుంచి వచ్చినారు? జహీరాబాద్ నుంచే. సో ఇంతకు మన విగ్రహం స్పెషాలిటీ ఏంటి, ఎట్లా సెలెక్ట్ చేసుకున్నారు, ఏంది?
మేము ఎట్లా సెలెక్ట్ చేసుకున్నామన్న, ప్రతిసారి ధూల్పేటకే వస్తామన్న. మేము మేము ప్రతిసారి ఇక్కడనే తీసుకుంటాం. యాక్చువల్గా ధ్రువ కళాకారు దగ్గరనే తీసేసుకుంటాం ప్రతిసారి. సెలబ్రేషన్స్ బాగా జరుపుకుంటామన్న మా దగ్గర నవరాత్రులు.
ఓకే, అండ్ ఒకటి చెప్
అక్కడ డ్యాన్స్ ప్రోగ్రామ్ పిల్లలకు చాలా బాగా నైన్ డేస్ చాలా బాగా ప్రోగ్రామ్స్ చేస్తామన్న. అన్నదాన కార్యక్రమం చేస్తాం డైలీ.
ఓకే, అన్నదానం దగ్గర నుంచి అన్నీ ఉంటాయన్నమాట.
అలా అన్ని డైలీ అన్న, డైలీ ప్రతిరోజు పూజ పూజా కార్యక్రమాలు అన్నీ చేస్తారన్న, పొద్దున సాయంత్రం రాత్రి.
అండ్ సో మరి చెప్పురు ఏంటంటే, సో లాస్ట్ టైంతో కంపేర్ చేసుకుంటే ప్రైజెస్ ఏమన్నా పెరిగినాయా తగ్గినాయా?
చాలా పెరిగినాయి అన్న. ఎందుకంటే వాళ్ళకు కూడా వాళ్ళకు కూడా లేబర్ ఛార్జెస్ పెరిగినాయి అన్న. మళ్ళీ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కూడా పెరిగిందన్న. ప్రతి ఒక్కటి ఐటెం కూడా పెరిగిందన్న. దాన్ని బట్టి మనకు కూడా ఛార్జెస్ పెరిగిందన్న.
ఇంతకు లాస్ట్ టైం మన విగ్రహము ఎన్ని ఫీట్లు పెట్టారు, ఎంత ప్రైసింగ్?
లాస్ట్ టైం మేము పద్దెనిమిది ఫీట్లు పెట్టినామన్న, లక్ష ముప్పై వేలు అన్న. ఈసారి టూ ఫీట్స్ పెరిగింది కానీ two lakhs twenty five thousand అన్న మేము కొన్నది.
అరే ఇంతకు అప్రాక్సిమేట్ డబుల్ అయిందనా?
చాలా డబుల్ అయిందన్న. అన్ని రేట్లు కూడా పెరిగిపోయినాయి అంట వాళ్ళు చెప్పారు మనకు.
అయినా కానీ ఏమాత్రం అయినా కానీ తగ్గేదేలే అనమాట.
తగ్గేది లేదన్న. గణేష్ ఉత్సవాలు అంటేనే తగ్గేది లేదన్న.
సూపర్ సూపర్. మొత్తానికి అయితే ఈ తొమ్మిది రోజులు ధూమ్ ధామ్ అంటూ సెలబ్రేట్ చేసుకోవాలి, full to enjoy.
hundred percent అన్న. ప్రతి ఒక్కరికి కూడా గణేష్ చవితి అంటేనే చాలా యూత్ అందరికీ ఒక సెలబ్రేషన్ లాగా అనేది.
Okay, super bro, thank you. Dhoolpet అంటే వినాయకుడు, వినాయకుడు అంటే ధూల్పేట అన్నట్టు మరి అయితే ఇక్కడ విగ్రహాల పంపిణీ కానీ విక్రయాలు కానీ బోల్డ్ అని కూడా జరుగుతూ ఉన్నాయి.
त्यादायक नमो नमो विघ्नविदारक नमो नमो विश्वसृष्टिलयकारण शम्भो विमलचरित्र नमो नमो गौरी प्रियसुत नमो नमो।
సో ఇక్కడైతే మరి విగ్రహాలని కూడా కొనడానికి వినాయక చవితికి మరి చాలామంది కూడా యూత్ వచ్చారు. మరి వాళ్ళని ఎక్కడి నుంచి వచ్చారు ఏంటనేది తెలుసుకుందాం. నమస్తే బ్రో, ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తే అండి. మేము తంగడపల్లి, ఆహ్, చౌటుప్పల్ మున్సిపాలిటీ, ఆహ్, యాదాద్రి భువనగిరి డిస్ట్రిక్ట్.
ఓకే, మొత్తానికి అయితే మీరు ఈ విగ్రహాన్ని సెలెక్ట్ చేసుకున్నారా?
హ్మ్. అవునండి.
ఓకే
ఒక వన్ మంత్ ముందే మేము అడ్వాన్స్ బుకింగ్ చేసుకున్నామండి. ఇప్పుడు తీసుకెళ్ళడానికని నిన్న నైట్ వచ్చాము మేము.
ఓకే బ్రో, లాస్ట్ టైం ఇంతకు ఎన్ని ఫీట్ల విగ్రహము చౌ మన చౌటుప్పల్లో పెట్టినారు అండ్ ఇప్పుడు ఎంత ఫీట్ పెంచినారు?
హ్మ్. ఆహ్, చౌటుప్పల్ మున్సిపాలిటీలో తంగడపల్లిలో లాస్ట్ టైం మేము ఎయిటీన్ ఫీట్ పెట్టాము. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు కూడా ఎయిటీన్ ఫీటే ఉంది. ఆహ్, సేమ్ ఆల్మోస్ట్ అంతే హైట్ తోటి మేము మళ్ళీ తీసుకెళ్తున్నాం.
మరి కాస్టింగ్ విషయం ఎట్లుంది?
కాస్టింగ్ విషయంలో చాలా ఎక్కువ ఉంది అసలు. ఈ పోయినసారి to compare to this time చాలా ఎక్కువ ఉంది. పోయినసారి వన్ ల్యాక్లో తీసుకున్న విగ్రహం ఇప్పుడు ఒక సిక్స్టీ సెవెంటీ థౌసండ్ ఆల్మోస్ట్ పెంచేశారు పెంచేశారు.
పెంచేశారు. Okay
అండ్ ట్రాన్స్పోర్ట్ చార్జెస్ కూడా ఆల్మోస్ట్ అవి కూడా పెంచేశారు అనమాట.
okay
and ఇక్కడ labour extra charge, labour charges, crane charges అని అవన్నీ ఎక్స్ట్రా అవన్నీ ఉన్నాయి.
ఓకే
చాలా ఎక్కువ ఉంది ఈసారి. ఇంకా అది వాళ్ళన్నీ వాళ్ళ రీజన్స్ వాళ్ళు చెప్తున్నారు, మన రీజన్స్ మనకున్నాయి.
yeah అండ్ ఇంకొకటి ఏంటంటే, సో ఇంతకుముందు అయితే మన వినాయక చవితి వచ్చేటప్పటికి మన విగ్రహాలు ఎట్లుంటాయంటే కింద కూర్చొని సో ఆ టైప్లో ఉంటుంది.
yeah! అట్లా.
కాకపోతే రీసెంట్ టైమ్స్లో ట్రెండ్ మారుతుంది, ముంబై స్టైల్లో ఉన్న విగ్రహాలు బాగా ఇష్టపడుతున్నారని మనం వింటున్నాం.
అవును.
ఇది ఎంతవరకు కరెక్ట్? మీరు కూడా ఆ టైప్దే సెలెక్ట్ చేసుకున్నారుగా?
యాహ్! యాహ్! ఆల్మోస్ట్ అవునండి. యాక్చువల్లీ మన హైదరాబాద్ స్టైల్ వచ్చేసి మనది లంబుగా మంచిగా బొజ్జ గణపయ్యలాగా ఆ స్టైల్‌లో ఎప్పుడు మేము తీసుకెళ్ళేది.
యా
సో, అందరూ మన ట్రెండ్ తగ్గట్టే మేము కూడా ఓకే ముంబై స్టైల్ అనగానే కొంచెం మేము కూడా అట్రాక్టివ్ అయిపోయి ఆహ్, బెస్ట్‌గా ఉంటుంది, చాలా బాగుంటుందని చెప్పేసి కొంచెం మేము కూడా అలానే తీసుకున్నాం. చింతామణి అని చెప్పేసి లాల్ బాగ్ చాలా ముంబైలో పెట్టేదాన్ని. ఇంతకుముందు లాస్ట్ ఇయర్ ఇది హైలైట్ అయింది.
యా
సో, మేము దాన్ని హైలైట్ చేసుకొని తీసుకున్నాం అనమాట మేమంతా కలిసి.
ఓకే, ఇంతకు మన వినాయక చవితి సెలబ్రేషన్స్ మన తంగడిపల్లిలో ఎలా జరుగుతాయి, ఎట్లుంటుంది?
యాహ్! తంగడపల్లిలో చాలా బాగా జరుగుతాయి. విలేజ్‌లో అంటే చాలా ఒక టూ త్రీ ఎక్కువ పెద్ద వినాయకులు పెడతాం. అందులో మా తంగడపల్లిలో స్వామి వివేకానంద యూత్ మాది. మా అసోసియేషన్ వచ్చేసి ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి రన్ అవుతా ఉంది.
ఓకే,
అందులో భాగంగా మేము ఎప్పుడూ బాగా గ్రాండ్‌గా సెలబ్రేషన్ చేస్తూ ఉంటాం. ఆహ్, సో, ఈసారి కూడా మేము తగ్గేదిలే, అంతా సెలబ్రేషన్స్లో చాలా గ్రాండ్గా చేయాలనే మేము ప్లాన్ తోటి ఉన్నాం.
మొత్తానికి శ్రీకాంత్ ఒక విషయం చెప్పు, ఏంటంటే సో ఇక్కడి నుంచి అక్కడికి తీసుకెళ్ళే అంటే వ్యయ ప్రయాసాలన్నీ చాలా ఉంటాయి, కానీ అక్కడ అంటే అక్కడ అటు సైడ్ దొరకలేదా ఏంటి? ఇక్కడికే ధూల్పేటకి రావాల్సిన రీజన్ ఏంటి?
ఇది యాక్చువల్లీ మాకు నాగోలు అండ్ ఇంకా అంబర్పేట్ సైడ్ ఉంటాయి, బట్ అక్కడ ఫినిషింగ్ కానీ ఆ వర్క్లో ఉండే స్టైల్ చాలా డిఫరెన్స్ ఉంటుంది అనమాట. ఇక్కడ ఒక టెన్ ట్వెల్వ్ ఇయర్స్ నుంచి మేము తీసుకెళ్తున్నాం ఇక్కడ ధూల్పేట నుంచి. మాకు ఫినిషింగ్ కానీ ఇక్కడ మేము మనీ పెట్టినా సరే ఆ క్వాలిటీ మాకు వస్తుంది. సో అది విలేజ్లో హైలైట్ అవుతుంది అనమాట.
ఓకే,
మాకు మంచి నేమ్ వస్తుంది. ప్రసాద్ తీసుకున్నప్పుడల్లా అక్కడ విలేజ్లో అంతా బాగా ఇంత మంచి వినాయకుని ఎక్కడి నుంచి తెస్తున్నారు అని చెప్పేసి, అండ్ అందులో వెరైటీస్ తీసుకెళ్తూ ఉంటాం ఎప్పుడెప్పుడు. అక్కడ అక్కడ ట్రెండ్ టచ్ టచ్ చేయడం వల్ల అలా చాలా బాగా అనిపిస్తుంది, మాకు మంచిగా అనిపిస్తుంది. చేసే మేము కూడా ఒక ఫిఫ్ ట్వెల్వ్ డేస్ లెవెన్ డేస్ మేము చేసినా కూడా చాలా బాగా అనిపిస్తుంది మాకు కూడా.
ఓకే, సో బ్రో మరి చెప్పండి ఏంటంటే సో మన యూత్ సో ఎన్ని ఇయర్స్ నుంచి సెలబ్రేట్ చేస్తున్నారు అండ్ ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటారు ఈ తొమ్మిది రోజులు?
మేము సిక్స్టీన్ ఇయర్స్ నుంచి సెలబ్రేట్ చేసుకుంటున్నాం అండి ఊర్లో. ఈ నైన్ డేస్ మాత్రం మా యూత్ మొత్తం చాలా నిష్ట నిష్టతో ఉండి చాలా మంచి పూజలు పూజలు మాత్రం డైలీ అవుతాయి మా దగ్గర.
ఓకే.
యూత్ కూడా బాగా సహకరిస్తారు. మా ఊర్లో విలేజ్లో పెద్ద మనుషులు కూడా మనకు బాగా సహకరించడం జరుగుతుంది. చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తాం మేము నవరాత్రులు.
సూపర్ బ్రో, మరి చెప్పు ఏంటంటే సో వినాయకుడు ఉన్నాడు అంటే ప్రెసెంట్ లేటెస్ట్ ట్రెండ్ ప్రకారం అయితే డీజే మాత్రం కంపల్సరీ ఉండాలి. టిల్లు లేకపోయినా డీజే మాత్రం ఉండాలి కదా. మరి ఆ సెలబ్రేషన్స్ ఎట్లా ప్లాన్ చేసుకున్నారు ఏంది?
మేము ప్రతి ఇయర్ లాస్ట్కి మేము కమిటీ అంతా నిల్చుకొని డీజే ప్రక ప్రతి ఇయర్ పెట్ట పెట్టడం జరుగుతుంది. కానీ కొన్ని last three two three years నుంచి డీజే పర్మిషన్ క్యాన్సిల్ చేసేసారు విలేజ్లల్లో.
ఓకే,
కొంచెం మేము డీజే పర్మిషన్ అడిగి కొంచెం టూ త్రీ ఇయర్స్ నుంచి పెట్టడం జరుగుతుంది. మరి బ్యాండ్ అలాగే బ్యాండ్ పెట్టడం జరుగుతుంది. అలా మేము రంగరంగ వైభవంగా నిమజ్జనం చేయడం జరుగుతుంది విలేజ్లో.
యా ఓకే,
అండ్ ఇంకా ఊర్లో మనది టాప్ ఆల్మోస్ట్ టాప్లో ఉంటుంది వినాయకుడు. అండ్ ఈ సెలబ్రేట్ మోర్.
అర్థమవుతుంది. ఇంతకు ప్రొఫెషన్ వైజ్ మీరు ఏం చేస్తుంటారు?
Profession wise we are students.
స్టూడెంట్సేనా? So అందరూ స్టూడెంట్సేనా?
All no all not students, I'm student. కొంచెం.
నేను అసిస్టెంట్ డైరెక్టర్, అంటే ఫిల్మ్ మేకింగ్లో కంప్లీట్ డిప్లొమా కంప్లీట్ అయిపోయింది.
ఓ సూపర్,
యా, అట్లా ఇక్కడ ప్రస్తుతం వల్ల ఈ ఇయర్కి నేను ప్రెసిడెంట్గా ఉన్నాను.
ఓకే నైస్. మొత్తం మీద అయితే సో జై బోలో గణేష్ మహారాజ్ జై అంటూ మనం అయితే సెలబ్రేట్ చేసేసుకుందాం.
అట్లా.
ఓకే, యా,
జై బోలో గణేష్ మహారాజ్ కి.
व्याधायक नमो नमो विघ्नविदारक नमो नमो विश्वसृष्टिलयकारण शम्भो विमलचरित्रा नमो नमो। गौरीप्रियसुत नमो नमो गङ्गानन्दन नमो नमो। गन्धर्वाद्भुतगानविनोद गणपतिदेवा नमो नमो।
ఇక్కడైతే ఎంతో అందమైన విగ్రహాలు ఉన్నాయి. మరి ఆ విగ్రహాలు తయారు చేసిన కళాకారులు కూడా ఇప్పుడు మనతో పట్టున్నారు, వారితోనే మాట్లాడదాం. నమస్తే అన్న.
నమస్తే అన్న, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మీ పేరు?
परमेश सिंह मूर्ति कलाकार परमेश सिंह।
పరమేష్ సింగ్. ఓకే, సో ఈసారి విగ్రహాల సేల్ అనేది ఎలా ఉంది?
सेल तो बहुत अच्छा हुआ, एक महीना पहले बुकिंग ख़त्म हो गया हमारे पास।
थर्टी फाइव मूर्ति बनाया था, पूरा पूरा सेल हो गया पूरा।
ఓకే. సో ఈసారి మీకు వచ్చిన ఆర్డర్స్లలో పెద్ద విగ్రహాలు ఎంత హైట్, హైయెస్ట్ ఏంటి?
Twenty feet.
Twenty feet height, twenty feet.
Twenty feet.
Okay. And pricing ఏమన్నా కానీ లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసుకుంటే ఇయర్ తగ్గిందా పెరిగిందా?
नहीं नहीं, प्राइस तो बराबर ही है समझो, जो आना है वो रेट आया। वर्क के ऊपर रहता है ना थोड़ा काम का बोले तो, प्राइस का बोले तो अपना वर्क अच्छा रहा समझो, प्राइस बराबर आता जो आना है वो।
ఓకే.
वर्क सही नहीं रहा तो क्या है, प्राइस में फ़र्क पड़ता थोड़ा।
ఓకే. అండ్ ఏంటంటే బయట మనం కొంచెం వింటున్నాం, సో లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసుకుంటే పెరిగింది అని.
हाँ थोड़ा तो नहीं, थोड़ा नहीं, थोड़ा ये बार कम हुआ रेट, कम आया कस्टमर से पैसा थोड़ा।
కమోరా? ఓకే.
जो आना है वो नहीं आया, जो अच्छा वर्क करते अच्छा काम करते उनका आया समझो, बाकी का जो बनाते थोड़ा उनको नहीं आया रेट।
ఓకే. సో మొత్తం మీద అయితే ఈసారి
ये कैसा होगा अब तो थोड़ा मूर्ति बढ़ के बन गए समझो, थोड़ा बाहर बाहर जलपल्ली उधर उधर बनाए, उसमें थोड़ा मूर्ति बढ़ गए, बड़े हाँ बढ़ गए, मगर फिर भी सेल हो गए, कस्टमर भी बढ़ गए समझो।
ఓకే మూడు అంటే విగ్రహాలు పెద్దగా అయినా కానీ సరే. ఓకే ఓకే. సో మొత్తం మీద అయితే సో ప్రైజింగ్స్తో సంబంధం లేకోకుండా ఎలా ఉన్నా కానీ మొత్తం అందరూ కొనేస్తూ ఉన్నారు. కొంతమంది అయితే తగ్గింది అంటున్నారు, ఇంకొంతమంది అయితే పెరిగింది అంటున్నారు. కాకపోతే వీళ్ళ తగ్గట్టు అయితే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ దాని యొక్క ఖర్చులు కానీ లేబర్ ఖర్చులు ఎక్కువగా పెరిగాయి, దానివల్ల కూడా అప్పుడప్పుడు కొంచెం ప్రైజింగ్ అనేది కూడా డిఫరెన్షియేట్ వస్తుందని కూడా అంటున్నారు. వినాయక విగ్రహాల్లో మనం అయితే ఎన్నో వెరైటీస్ అనేది కూడా చూస్తుంటాం. కాకపోతే లేటెస్ట్ ట్రెండింగ్ ప్రకారం అయితే ఇక్కడైతే మనం చూస్తున్నాం కదా, సో స్పెషల్గా విగ్రహానికి సో ఈ కాస్ట్యూమ్ టైప్లో కూడా మరి ఆ పంచ కానీ, ఆ తర్వాత పైన ఈ నెక్లెస్ లాంటిది కానీ, ఇలా ఇలాంటివన్నీ ఒక ఎక్స్ట్రా యాడ్ ఆన్గా ఒక కొత్త బ్యూటీని అనేది కూడా విగ్రహాలకు తీసుకురావడంతో కూడా ఈ టైప్ ఆఫ్ విగ్రహాలను కూడా మన ప్రజెంట్ అందరూ బాగా ఇష్టపడుతున్నారు. మన ఇంటికి ఇంటీరియర్ ఎలా ముఖ్యమో మరి ఇక్కడ వినాయక విగ్రహాలు కూడా ఈ టైప్ ఆఫ్ డెకరేషన్ కానీ, సో కొన్ని ఇట్లా కాస్ట్యూమ్స్ కానీ బాగా ట్రెండింగ్గా నడుస్తున్నాయి. అండ్ ఇంట్లో ఉన్న చిన్న విగ్రహాల దగ్గర నుంచి పెద్ద విగ్రహాల వరకు ఈ టైప్ ఆఫ్ ట్రెండ్ అనేది కూడా ఇప్పుడు కొనసాగుతూనే ఉంది. నమస్తే భాయ్. సో ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి?
నమస్తే. మేము రామంతపూర్ నుంచి వచ్చాము, ఉప్పల్ కాన్స్టిట్యున్సీ నుంచి.
ఓకే.
మేము దగ్గర దగ్గర ఒక పదమూడు ఏళ్ళ నుంచి, థర్టీన్ ఇయర్స్ నుంచి వినాయకుడిని ఎంతో వైభవంగా పూజలు చేస్తాము. ఎప్పుడు లాస్ట్ టైం పూణే నుంచి తీసుకొచ్చాము, ఈసారి ధూల్పేట నుంచి తీసుకున్నాము. ఒక ట్వంటీ త్రీ ఫీట్ వినాయకుడు.
ట్వంటీ త్రీ ఫీట్ వినాయకుడు.
ట్వంటీ త్రీ ఫీట్ వినాయకుడు.
సో ఇంతకు మొత్తానికి చూస్తుంటే వినాయకుడు అయితే చాలా భారీగా ఉన్నాడు హైట్ వైజ్గా అయితే మొత్తం.
అవునండి,
సో ఇంతకు ఎంత ప్రైసింగ్ పడింది ఏంది?
దగ్గర దగ్గర ఇది లక్ష అరవై వేలు దాకా పడింది.
లక్ష అరవై వేలు.
లక్ష అరవై వేలు పడింది.
ఓకే. అండ్ లాస్ట్ టైం ఎంత ఎంత ఫీట్ పెట్టారు, ఎంత ప్రైసింగ్ ఉంది?
లాస్ట్ టైం మేము పూణేకి వెళ్ళి తెప్పించాము, అది దగ్గర దగ్గర రెండు లక్షల దాకా ఉండే. ఈసారి ధూల్పేట నుంచి బాంబే డిజైన్లో తీసుకోవాలని చెప్పి అనుకున్నాము. ఆల్రెడీ మేము ఒక వన్ అండ్ హాఫ్ మంత్ before వచ్చి వినాయకుని చాయిస్ చేసుకొని అడ్వాన్స్ పేమెంట్ చేయడం జరిగింది.
అండ్ మన సైడ్ అయితే ఇంతకుముందు చూస్తే బొజ్జ గణపయ్య కూర్చొని ఉండేటట్టు ఆ టైప్ ఉండేది.
అవును.
ఎందుకు ఇప్పుడు స్టాండింగ్లో ఉన్న వినాయకుడు ముంబై స్టైల్ వినాయకుడే కావాలంటారు?
ఇప్పుడు వినాయకులలో అన్ని రూపాలను చూపించాలని చెప్పి ప్రతి ఒక్క సంవత్సరం ఒక వెరైటీగా మేము ప్రతి ఒక్క వినాయకుని తీసుకొస్తాము. జైపూర్ వినాయకుడు, పూణే వినాయకుడు, ధూల్పేట వినాయకుడు, అదేవిధంగా రకరకాల ఎన్ని వినాయకులు ఉన్నారో ప్రజలకు కూడా చూపించాలి, భక్తులకు కూడా తెలియాలి అన్నట్టు మేము తీసుకొస్తుంటాం.
మొత్తానికైతే సెలబ్రేషన్స్ ఎలా ప్లాన్ చేసుకున్నారు?
సెలబ్రేషన్స్ ఇప్పుడు మేము ఈరోజు సాయంత్రము ఆగమనం ఉంటుంది. దానికి మేము పూణే డోల్ తెప్పిస్తాము, మళ్ళీ వచ్చేసి షేర్ బ్యాండ్ తెప్పిస్తాము, కళాకారులు ఉంటారు. ఏ విధంగా అయితే మనం నిమజ్జనం చేస్తామో అదేవిధంగా వినాయకుడిని తీసుకుపోవడం కూడా అంతే వైభవంగా చేస్తూ ఉంటాం.
అండ్ ఏంటంటే మెయిన్గా సో ఈ వినాయక చవితి అనేటప్పటికీ సో ఈ తొమ్మిది రోజులు ఆ డీజే కానీ మరి ఆ నిమజ్జనం టైంలో కానీ ఎట్లుంటుంది సౌండ్ సెటప్ కానీ, దానికి ఎట్లా ప్లాన్ చేసినారు స్పెషల్గా?
ఇప్పుడు మా దానికి మాది ఎలా ఉంటుందంటే ఇప్పుడు అందరూ ఫ్యామిలీస్ కుటుంబ సమేతంగా చేసుకోవాలి వినాయక చవితి కాబట్టి అందరికీ అనుకూలంగా ఉండేటట్టు తంబోల కార్యక్రమాలు, కొన్ని లక్కీ డ్రా కూపన్స్, కొన్ని వెహికల్స్ పెట్టడము, లడ్డు కూపన్స్ వేయడం వేయడము, అదేవిధంగా కోలాటం ఆడిపియడము, ఈ విధంగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క కార్యక్రమం. అందులో వికలాంగులు పాటలు పాడుతుంటారు, వాళ్ళని తీసుకొచ్చి చేపియడం అనేది జరుగుతుంది.
Okay,
ఏదో రకంగా మా విధంగా తోచిన విధంగా ఒకరోజు అన్నదానము, ఆ పది పదకొండు రోజులు ప్రతి ఒక్కొక్క రోజు ఒక కార్యక్రమం అనేది మేము చేస్తుంటాం.
super super bro. So మొత్తానికైతే ఈసారి గణేష్ చవితి అనేది బాగా సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటున్నాం.
చాలా వైభవంగా చేసుకుంటామండి వినాయకుడు. చిన్నపిల్లల కాడికెళ్ళి పెద్ద పండు ముసలి వాళ్ళ వరకు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటూ ఉంటారు. మా తరఫుకి వెళ్ళి వేగాస్ యూత్ అసోసియేషన్ రామంతపూర్ తరఫుకి వెళ్ళి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
Thank you thank you.
Thank you.
So నీ పేరేం పేరు బ్రో?
నా పేరు శివ బ్రో.
శివనా? ఓకే, ఎక్కడి నుంచి వచ్చినావు?
మేము రామంతాపూర్లో ఉంటాం.
అండ్ మరి వినాయకుడిని సెలెక్ట్ చేసుకున్నారు, మరి యూత్ అందరూ కూడా ఫుల్ హ్యాపీగా తీసుకెళ్తున్నారు. తీసుకెళ్ళేటప్పుడు ఎలా ఉంటుంది ఏంటి?
మాది పెద్ద ఆగమాన్ ఉంటుంది బ్రో. ఇవాళ రాత్రి ఇంటికాడికి వెళ్ళి పెద్ద ఆగమాన్ ఉంటుంది. మొత్తం ప్యాడ్ బ్యాండ్లు, డీజే, లైటింగ్ గీటింగ్ అంతా పెద్ద ధూమ్ధామ్ తీస్తాం మేము రామంతాపూర్లో. మా ఒక్కరి మా సపరేట్ ఇక రామంతాపూర్ అంటే గుర్తొచ్చేది మా వినాయకుడే.
ఓకే, సో వేరే వినాయకులతో అంటే పోటీ అనేది పెట్టుకొని అక్కడైతే ఇట్లా సెలబ్రేట్ చేసుకుంటారని చెప్పేసి అంటారుగా.
ఏ పోటీ ఏం కాదు, మన భక్తి ఇక మనకి చూపించిన వాళ్ళకి మనం మంచిగా చూపించాలి అట్లా.
ఓకే, మొత్తానికైతే
మనకు మనకు అట్లాంటివి ఏం పోటీలు గీటీలు లేవు, మనకు భక్తి ఉంది, మనం పెడుతున్నాం. ఇక మనకి చూపించే వాళ్ళకి మనం మంచిగా చూపిద్దామని ఒక చిన్న థాట్ అంతే.
సూపర్. మొత్తానికైతే ఈ వినాయక చవితి సూపర్గా సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటున్నాం.
సూపర్ ధూమ్ ధామ్ ఎలెవెన్ డేస్ మొత్తం ఇక రామంతాపూర్కి వచ్చి మళ్ళీ ఇంటర్వ్యూ తీసుకో, నీకు రామంతాపూర్ అనగానే గుర్తుపడతారు ఇక మనది.
ఓకే
రామంతాపూర్ అంటే అన్న మన పెట్టారు పెద్ద వినాయకుడు అని చెప్పి మన కాడికి వస్తారు.
okay, thank you.
व्याधायक नमो नमो विघ्नविदारक नमो नमो विश्वसृष्टिलयकारण शम्भो विमलचरित्रा नमो नमो।
ప్రియసుత నమో నమో గంగానందన.
భారీ వినాయకులకు పెట్టింది పేరు మన ధూల్పేట. మరి ధూల్పేటలో మనం చూస్తున్నాం కదా, సో ఇక్కడైతే ఒక భారీ బొజ్జ గణపయ్య అయితే ఇక్కడ కూర్చున్నారు. మరి ఈ యొక్క వినాయకుడి స్పెషాలిటీ ఏంటంటే సుమారు ట్వంటీ ఫీట్ హైట్ ఉన్న ఈ వినాయకుడిని చూస్తూ ఉంటేనే బా ఎంతో కళ ఉన్న వినాయకుడు అని చెప్పేసి చాలామంది కూడా బుక్ చేసుకొని కూడా తీసుకెళ్ళిపోతున్నారు. అండ్ వీళ్ళకైతే ప్రీ ఆర్డర్స్ అనేది కూడా వస్తున్నాయి, దాని ద్వారా కూడా సేల్స్ అనేది కూడా చాలా వరకు పెరిగింది. కానీ కొంచెం అయితే కాస్ట్ ఏదైతే ఉందో కొంచెం పెరిగింది అని అంటున్నారు. మరి ఇప్పుడు నా వెనకలు ఉన్న ఈ విగ్రహం యొక్క కాస్ట్ అప్రాక్సిమేట్లీ టూ ల్యాక్స్ పడుతుందని కూడా ఇక్కడ అయితే వాళ్ళు అంటున్నారు. అయినా కానీ సో మా వినాయకుడు మాత్రం భారీగా ఉండాలి, బాగా కలగా ఉండాలి అంటే అందుకోసమే మేము ఇక్కడ ధూల్పేటకు వచ్చి మరి ప్రైజింగ్ అనేది ఎక్కువైనా పర్లేదు మేము తీసుకెళ్ళిపోతున్నామని చెప్పేసి ఇక్కడ వాళ్ళు అంటున్నారు.
व्याधायक नमो नमो विघ्नविदारक नमो नमो विश्वसृष्टिलयकारण शम्भो विमलचरित्रा नमो नमो गौरी प्रियसुत नमो नमो।
సో గైస్ చూశారు కదా మరి ధూల్పేటలో ఉన్న వినాయకుడి విగ్రహాల యొక్క స్పెషాలిటీ ఏంటో. ఇది ఇవాల్టి స్టోరీ. మరో స్టోరీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care. This is your Chanakya. See you.